Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదా? మంచిది. మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాలు జరుపుకున్నటువంటి వారిని దేవుడు నిండారుగా దీవించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు కలిపి ఉంటాయి. వాటిని మనం చూద్దాం. గ్రుడ్డి వారి కన్నులు తెరుచుటకును, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి రప్పించుటకును, చీకటిలో నివసించు వారిని బందీ గృహములో నుండి వెలుపలికి తెప్పించుటకును యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. చదవబడినటువంటి ఈ లేఖన భాగంలో మనం గమనించినట్లయితే, నేనే నిన్ను ఏం చేశానన్నాడు ప్రభు, నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. ప్రభు పిలిచినటువంటి వాడు నమ్మదగినటువంటి వాడు, ఎన్నడూ విడిచిపెట్టేవాడు కాదు ఆయన. ఆయన పిలుపు తగినట్లుగా మనం నడుస్తున్నప్పుడు ఆయన తన కృప చేత, తన వాత్సల్యత చేత మనల్ని దినదినము బలపరిచి నడిపించేవాడుగా ఆయన ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన సంగమా, ఆయన పిలిచాడు. ఎందుకు పిలిచాడు అనంటే నిన్ను వెలుగుగా ఉంచడానికి, అన్యజనులకు వెలుగుగా ఉండడానికి, బందీ గృహంలో బంధించబడినటువంటి వారిని విడిపించడానికి నిన్ను నేనేం చేశాను, పిలిచాను అనేటువంటి మాటల్ని దేవాది దేవుడు తెలియజేస్తున్నాడు. ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఇది దేవుని యొక్క వాగ్దానము. క్రీస్తు ప్రభువారిని గూర్చి చెప్పబడినటువంటి మాటలు యెషయా గ్రంథంలో అరవై అధ్యాయంలో కూడా ఆయన చెప్పాడు. ఆయన దీనులకు సువార్త ప్రకటించుటకును అనేటువంటి మాటల్ని అక్కడ మనం చూస్తాము. ఇక్కడ కూడా ప్రభువును గూర్చి కొన్ని విషయాల్ని తెలియచేస్తూ ఆయన నేను నిన్ను పిలిచి ఉన్నానని ఆయన తెలియజేస్తున్నాడు. ఎందుకు పిలిచాడు నిన్ను? ఆయన ఎందుకు నిన్ను పిలిచాడు, నీ చేయి పట్టుకున్నాడనంటే చీకటిలో ఉన్న వారిని వెలుగులోనికి నడిపించడానికి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఎంత ఉన్నతమైనటువంటి మాటలు. నీ చుట్టూ ఉన్నటువంటి వారు చీకటిలో సంచరిస్తుంటే నువ్వు పిలువబడినటువంటి పిలుపుకు తగినట్లుగా నువ్వు జీవించగలుగుతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, నాకెందుకులే అని అనుకుంటున్నావా? వారి కొరకు ప్రార్థించగలుగుతున్నావా? దేవుని సన్నిధికి నడిపించగలుగుతున్నావా వారిని? దేవుని కృపలో వారు ఎదగడానికి, అన్యజనులైనటువంటి వారిని, దేవుణ్ణి తెలియనటువంటి వారికి క్రీస్తు వెలుగును నువ్వు వారికి చూపించగలుగుతున్నావా? నిజమైన వెలుగుండెను, అది లోకంలోనికి వచ్చే ప్రతి మనిషిని వెలిగించుచుండెనని లేఖనం సెలవిస్తా ఉంది.
బందీ గృహాల్లో ఉన్నటువంటి వారిని, చీకటిల్లో ఉన్నటువంటి వారిని, బంధకాల్లో ఉన్నటువంటి వారిని విడిపించవలసినటువంటి బాధ్యత నీ మీద ఉంది కనుక ఆయన నిన్ను ఏం చేస్తానన్నాడు? నిన్ను పిలిచి నిన్ను చేయి పట్టుకొని నేను నడిపిస్తున్నాను అనేటువంటి వాగ్దానాన్ని దేవుడిచ్చాడు. చక్కని వాగ్దానాన్ని దేవుడు మనకు అనుగ్రహించి నిన్ను నడిపించేవాడు, నిత్యమును నడిపించేవాడు. ఈ లోకంలో నీ చేయి పట్టుకుని నడిపించేవారు ఎవరు లేకపోయి ఉండొచ్చు. నీకు ఎందుకు నేను తోడుగా ఉన్నానని చెప్పినటువంటి వారు కూడా మధ్యలో మనల్ని విడిచి వెళ్ళిపోవచ్చు. కానీ ప్రభువు నిన్నెన్నడూ కూడా విడిచిపెట్టినటువంటి వాడు, నిన్నెన్నడూ కూడా విడివనటువంటి వాడు, ఎడబాయినటువంటి వాడు కనుక ప్రభువు నీ చేయి పట్టుకున్నారు. పాత నిబంధనలో భక్తుడు విశ్వాసి దేవుని చేయి పట్టుకున్నాడు. అదే నూతన నిబంధనలో ప్రభువే మన చేతిని పట్టుకుని మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను పిలిచాడు, నీ చేయిని పట్టుకున్నాడు, నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. నీవు వెళ్ళిన ప్రతి చోట బంధకాల్లో ఉన్నటువంటి వారిని, బందీగృహాల్లో ఉన్నటువంటి వారిని, కట్లతో కట్టబడినటువంటి వారిని నువ్వు విడిపించవలసిన బాధ్యత ఉంది. అంత మాత్రమే కాదు, అన్యులైనటువంటి వారు, దేవుని ఎరగినటువంటి వారికి వెలుగుగా నీవు ఉండాలి. నువ్వు ప్రజ్వలిల్లేటువంటి దీపంగా నీవు ఉండాలి, ప్రజ్వలిల్లేటువంటి వెలుగుగా నీవు ఉండాలి అనేటువంటి విషయాన్ని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీవే కొడిగట్టిన దీపంగా ఉన్నావా? నీవు వెలుగుతున్నావా? దేవుని కొరకు వెలిగేటువంటి జ్యోతి వలె నీవు ఉన్నావా? ఎందరైతే దేవుని వైపు త్రిప్పుతారో వారందరూ ఆకాశమండలంలో ప్రకాశించే జ్యోతుల వలె ఉన్నారని లేఖనం సెలవిస్తూ ఉంది. కనుక మనము ప్రభు వైపుకి నడిపించే వారిగా ఉండాలి. దేవుని సువార్తను వారికి వెదజల్లేవారిగా మనం ఉండాలి. వారిని సత్యము వైపుకు ఆకర్షించేవారిగా మన జీవితాలు ఉండాలి. వీరు దేవుని బిడ్డలండి, వీరు క్రైస్తవులండి, వీరు విశ్వాసులండి అని నిన్ను గూర్చి చెప్పుకునేవారిగా నువ్వు జీవించగలుగుతున్నావా? నువ్వు ఉన్నటువంటి కాలేజీలో కానీ, నువ్వు చదువుతున్నటువంటి హాస్టల్లో కానీ, నువ్వు ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి ఆ ప్రాంతాల్లో కానీ నువ్వు ఏ రీతిగా ఉన్నావు అనేటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరుడు. కనుక దేవుడు మనల్ని పిలిచాడు. పిలిచిన దేవుడు నమ్మదగినటువంటి వాడు, ఆయన నడిపించేటువంటి వాడు. కనుక ఆ పిలుపుకు తగినట్లుగా మనల్ని మనం నడుచుకున్నప్పుడు, ప్రభువా నువ్వు నిజంగా నన్ను విడిపించావు, లోకంలో తిరుగులాడుచున్నటువంటి నన్ను ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా రండి అని పిలిచి నీ పని నాకు అప్పగించావు, నమ్మకంగా నీ పని చేయడం నాకు నేర్పించని ప్రభు సన్నిధిలో మనం ప్రార్థించి మనల్ని మనం సమర్పించుకున్నప్పుడు దేవుడు తప్పకుండా మనల్ని తన కృపచేత బలపరిచి నడిపించేవాడు. తలలు వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ మాటలు మేము వినటానికి నీ కృపనిచ్చావు. నాయన, నీ ప్రోగ్రాం చూస్తున్నటువంటి బిడ్డలను దీవించండి. వారి ప్రతి పనిపాట్లో నీ కృపనివ్వండి, నీ సన్నిధి తోడుగా ఉంచండి. అద్భుత దేవుడివి, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవుడు, పిలిచిన దేవుడివి, మమ్మల్ని నడిపించేటువంటి దేవుడివి, పోషించే దేవుడు కనుక నీ పాదాల దగ్గర మేము సాగిలు పడుచుంటుండగా నీ ఆత్మతో మమ్మల్ని సంధించి బలపరచమని యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.